నమస్కారం అండి, Bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్లు తెలుసుకుంటున్నాం కదా. సో మొన్నటి నుంచి కూడా మనం నవగ్రహ శాంతి కిట్స్ గురించి తెలుసుకుంటున్నాం. సో ప్రతిరోజు నేను చెప్పేది ఏంటి అంటే, ఒక జాతకంలో ఒక గ్రహం బాగాలేదు అంటే దానికి సంబంధించిన కొన్ని వస్తువులు మనం రెమెడీస్ రూపంలో దానం చెప్తాము. కానీ దాంట్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి నార్మల్, ఒకటి యాంటీబయాటిక్. రెండు అనుకోండి మేము మన భాషలో చెప్పాలంటే, అంటే కొంచెం స్లోగా వర్క్ చేసేది, కొంచెం ఫాస్ట్గా వర్క్ చేసేది. సో ఇక్కడ గ్రహస్థితి బాగాలేనప్పుడు మనం ఏం చేస్తామంటే, ఒక జపం చేయించుకోండి, దానికి సంబంధించిన వస్తువులు దానం చేయండి అన్నప్పుడు ఇప్పుడు ఒక్కొక్క వస్తువు ఒక్కొక్కటి మనం క్లయింట్కి చెప్తాం. వాళ్ళు ఎక్కడెక్కడ పాపం తిరుగుతూనే ఉంటారు, వాళ్ళకి అది దొరకదు. ఒక దగ్గర యంత్రం దొరికితే ఒక దగ్గర ఉపరత్నం దొరకదు, ఇంకో దగ్గర ఆ వస్తువు గ్రహానికి సంబంధించిన వస్తువు యంత్రం కూడా ఎట్లా ఉండాలి, రాగిలో ఉండాలా, పంచలోహంలో ఉండాలా, ఇత్తడిలో ఉండాలా, ఇవన్నీ కస్టమర్స్కి చెప్పినప్పుడు వాళ్ళే అంటారు, ఇవన్నీ మీరే ప్రిపేర్ చేసే గురుగారు, మాకు ఇస్తే మీ అన్నీ మాకు కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది, మీరు ఇచ్చారు అంటే మీ ఆశీర్వాదం కూడా ఉంటుంది అని చెప్పి చాలామంది అంటారు. సో అందుకోసం ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపులే అనుకుందాం, ఇప్పుడు శని మహాదశ జరుగుతుంది, నీకు శని మకర లగ్నం అయింది, లగ్న ధనాధిపతి అయ్యాడు, కానీ వక్రించి కూర్చోవటం వల్ల మొత్తం రివర్స్ అవుతుంది. ఆయన చెడు స్థానాలలో ఉన్నా, నీచ స్థితిలో ఉన్నా, వక్రించి కూర్చున్నా నీకు ధనం ఇచ్చేది పోయి ఖర్చు పెట్టిచ్చేస్తాడు. సో అలాంటి టైంలో ఏం చేయాలి మనం, ఆయనకు సంబంధించిన వస్తువులను మనం మంచి స్థాపన చేసుకొని ఆరాధన చేసుకొని వాటిని ఎక్కడైనా జలప్రవాహం కానీ దానం కానీ చేసేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది కూడా మన భూలోక న్యాయాధిపతి శని భగవానుడి యొక్క వస్తువులు ఏమేమి ఇస్తాం మన సంస్థ నుంచి అనేది తెలుసుకుందాము. ఇక్కడ మొట్టమొదటిగా అయితే శని భగవానుడికి సంబంధించిన నీలం రత్నం ఒకటి ఉంటుంది. అలాగే శని భగవానుడికి సంబంధించిన తిండి పదార్థం ఒకటి, శని భగవానుడికి సంబంధించిన యంత్రము, శని భగవానుడికి సంబంధించిన తాంత్రిక వస్తువు, నల్ల నువ్వులు, శని భగవానుడికి సంబంధించిన ఉంగరం ఒకటి, అలాగే ఐరన్ ముక్క, ఇది సర్పాకారంలో ఉంటుంది, ఐరన్ ముక్క ఒకటి. సో ఇది నల్లగుర్రపు నాడ ఉంటుంది. ఈ టోటల్ ఐటమ్స్ అనేది దీంట్లో మీకు ఆల్మోస్ట్ సెవెన్ ఐటమ్స్ వస్తున్నాయి. సో ఈ వస్తువులు ఏంటంటే శని భగవానుడు ఎవరి జాతకంలో అయితే వక్రించి కూర్చున్నాడో మనం ఇంట్లో స్థాపన చేసుకొని యంత్రాన్ని కొంచెం అలంకరణ చేసుకొని ప్రతిరోజు కూడా ఈ వస్తువులని మనం తాకి మనం శని భగవానుడి యొక్క మంత్రాన్ని మనం ఉదయం కొంచెం లేచి ఒక ఇరవై ఒక్క రోజు ట్వంటీ వన్ డేస్, ఎందుకంటే శని భగవానికి సంబంధించిన పూర్తి జపం అనేది మనం ఈ కిట్టి కిట్టికి ఆల్రెడీ చేసి పెడతాం. మీరు వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు, లేదు దూర ప్రాంతంలో ఉంటే నాకు చెప్పారు గురుగారు, నాకు శని జాతకంలో బాగాలేడు, నీచ స్థితిలో ఉన్నాడు, శనికి సంబంధించిన నాకు పాజిటివ్ రిజల్ట్ రావట్లేదు, కానీ నేను వేలకు వేలు పెట్టి ఒక ఐదు పదివేలు పెట్టి నేను చేయించలేను పూజ బయట, నాకు ఏదైనా తక్కువలో కావాలి, నాకు ఫలితం రావాలి, శని భగవానుడు కూడా నాకు ఒక పాజిటివ్ రిజల్ట్ ఇవ్వాలి అంటే ఈ కిట్ అనేది మీరు స్థాపన చేసుకొని ఆరాధన చేసుకోవచ్చండి. చాలా అద్భుతమైన ఫలితం. శని భగవానుడు ఇవ్వటం మొదలు పెడితే ఏ గ్రహం కూడా నవగ్రహాలలో ఏ గ్రహం ఇవ్వలేదు శని భగవానుడు ఇచ్చినంత. అయితే ఆయనను మనం పూర్తి భక్తి శ్రద్ధ నమ్మకంతో ఆరాధన చేసుకొని కొన్ని పనులు పనులల్లో కూడా ఏంటంటే న్యాయానికి మనం ఉన్నామంటే, ఎందుకంటే శని భగవానుడు ఏంటంటే అనుభవాన్ని ఇస్తారు, బాధ పెట్టి ఆ అనుభవాన్ని నీ లైఫ్లో నీకు తెలిసేలా చేస్తాడు. ఎప్పుడైతే అనుభవం ఒక రూపాయి మనం ఎక్కడైనా కోల్పోయామన్న ఒక అనుభవం మనకుంటే రేపటినాడు ఒక రూపాయి ఇన్వెస్ట్ పెట్టే ముందు జాగ్రత్త పడతాం. సో ఆ జాగ్రత్తని నేర్పేది ఎవరు అంటే నవగ్రహాలలో శని భగవానుడు. ఏది కానీ కష్టపడంది వచ్చింది అంటే నిలబడదు. ఆ వచ్చిన దాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, ఎలా మనం ఒక కరెక్ట్ దారిలో వెళ్ళాలి అనేది మనకు అనుభవాన్ని కానీ మన జీవితంలో మనకు నేర్పించేది నవగ్రహాలలో శని భగవానుడు. అందుకనే భూలోక న్యాయాధిపతి అంటాం. కాబట్టి ఈయనని ఆరాధన చేసుకొని శని భగవానుడు పూర్తి అనుగ్రహం పొందాలి. ఎందుకంటే శని మహాదశ వచ్చాడు మీకు, ఒక పంతొమ్మిది సంవత్సరాలు శని భగవానుడు వచ్చాడు మీ జాతకంలో, లేదా ఏడున్నర నాట్లు ఏడున్నర సంవత్సరాలు వచ్చింది, లేదా అర్ధాష్టమ శని జరుగుతుంది. సో అలాంటి టైంలో నాకు ఎలా గురుగారు నాకు శని ఎలా ఏమి ఇవ్వగలుగుతాడు? ఎందుకంటే ఒక గ్రహం నీచ స్థితిలో ఉన్నా వక్రించి కూర్చున్నా ఆ గ్రహమే బాలినప్పుడు అతన్ని అతన్ని ఒక దశ అంతర్దశ వచ్చినప్పుడు ఏమవుతుంది నీకు, అది యాంటీ రిజల్ట్స్ ఇస్తాయి. సో ఆ యొక్క గ్రహం నీకు శుభ మీ లగ్నానికి యోగకారకుడు అయ్యాడు, నీకు యోగాన్ని అందించగలుగుతాడు అన్నప్పుడు నువ్వు ఈ యొక్క కిట్ని ఇంట్లో స్థాపన చేసుకొని నువ్వు పూర్తి భక్తి శ్రద్ధతోటి ఈ యొక్క శని భగవాని యొక్క మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించుకొని ఇరవై ఒకటో రోజు ఈ వస్తువులన్నీ తీసుకెళ్ళి ఎక్కడైనా సరే కానీ జలప్రవాహం చేసేయచ్చు, లేదంటే ఎవరికైనా దానం ఇవ్వచ్చు. దీంతోపాటు ఒక నూట ఒక రూపాయి కానీ పెట్టేసి నూట యాభై ఒకటి కానీ పెట్టేసి ఎవరికైనా దానం అని ఇచ్చేసినా చాలా బాగుంటుంది. కాబట్టి శని భగవానులు ఎవరికైతే జాతకంలో నీచ స్థితిలో ఉన్నారు, వక్రించి కూర్చున్నారు, నాకు యోగాన్ని అందించట్లేదు అన్న వారు ఎవరైనా ఈ shani dosha nivarana కిట్ తెప్పించుకొని ఇంట్లో స్థాపన చేసుకొని ఆరాధన చేసుకోవచ్చు. నేను ఒకటి రెండు సార్లు మొన్నటి నుంచి చెప్తున్నాను, ఇది నీ వ్యక్తిగతంగా నీ జాతకంలో ఉన్న దోష పరిహారానికి నువ్వు వాడుతున్న కిట్ ఇది. తాంత్రిక వస్తువులు అనేది నీ కుటుంబంలో నలుగురు ఉన్నారా, ఐదుగురు ఉన్నారా, పది మంది ఉన్నారా, నీ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా రక్షిస్తుంది. కాబట్టి ఆ తాంత్రిక వస్తువులు పెట్టుకోవటం అనేది నీ కుటుంబాన్ని మొత్తం రక్షించుకోవటానికి ఒక నరదృష్టి, తాంత్రిక పీడలు, శత్రుబాధ నివారణకి అది పనిచేస్తుంది. ఇది నీ వ్యక్తిగతంగా జాతకంలో దోషాన్ని తొలగించుకోవటానికి మాత్రమే ఇది. సో ముఖ్యంగా ఏంటంటే తాంత్రిక వస్తువులు కూడా లిమిటెడ్గా ఉన్న స్టాక్, ఎందుకంటే దసరా దీపావళిలో చాలా ఆర్డర్స్ వస్తుంటాయి. సో అది కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. దానికి కూడా లెవెన్ వర్కింగ్ డేస్ పడుతుంది. ఇదైతే డైరెక్ట్ వస్తే ఉంటేనేమో అందుబాటులో ఉంటే డైరెక్ట్ ఇస్తాము, లేదు.
ఇది అందుబాటులో లేదు అంటే మీకు సెవెన్ టు టెన్ వర్కింగ్ డేస్లో ఈ యొక్క కిట్ని మొత్తం ప్రిపేర్ చేసి మీ పేరు మీద అభిమంత్రించి మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి స్క్రీన్ మీద ఇచ్చిన టైంలో మాత్రమే కాల్ చేసి అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి మాట్లాడి సార్ దీని వివరాలు ఏంటి ఏంటిది అనేది తెలుసుకోవచ్చు. దూర ప్రాంత వాసులు అయితే బ్యాంక్లో డిపాజిట్ చేయొచ్చు, లేదా డైరెక్ట్ వచ్చే వాళ్ళైతే డైరెక్ట్ వచ్చి మాకు కావాలి కిట్ అంటే మీరు తీసుకుని కూడా వెళ్ళొచ్చు. అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచం లాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. గత కొన్ని రోజులు కూడా మనం జనధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడొచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది ఈ హతాజోడి. దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద పదకొండు రోజులు, అంటే మనము పదకొండు ఏడు ఏడు రోజులు పూజలో పెడతాము, ఎనిమిది రోజులు తీస్తాము. మీకు పంపిస్తే ఒక మీకు అందటానికి two to three days, total eleven working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధనవృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి, నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి.
ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన అంద ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు.
నా పేరు బాలాజీ, నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను, నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజ మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. ఆ, నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఆ, ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. నే- కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. ఆ, సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. ఆ, చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. ఆ, ఆ, కంపెనీలో గ్రోత్ బాగుంది. నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపించితే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. ఆ, Bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి Bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు ఆ, తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.